కళ్యాణ్ ఈయన ఇచ్చేటువంటి ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్థానిక ఎన్నికలు కూడా వంతాడు తీసుకుంటుంది.
అదే అంటున్నాను. హ్మ్.
తీసుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ లక్షణం నాకు నేను గమనించింది ఏంటంటే, వాళ్ళతో చెప్పింది కానీ ఇది కాపులతో మనం ఇప్పుడు ఇది తీసుకుంటాం, ఫస్ట్ మనం ఫుల్ బడ్జెట్గా గెలిపించండి, హండ్రెడ్ పర్సెంట్ గెలిస్తే మనం తొంభై శాతం పైన గెలిచామంటే కనుక మన మాట చెల్లుబాటు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అయినప్పుడు రేపు వంతాడు తీసుకుంటా నేను, వంతాడు తీసుకున్నాక మీకు అందరికీ పదవులు వస్తాయి, ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది, అనుభవం వస్తుంది, రాజకీయ అనుభవం.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్కి వచ్చేటప్పటికి ఎమ్మెల్యేలు కావడానికి అవకాశం ఉంటుంది, ఎమ్మెల్సీలు వస్తాయి మనకి, ఇవన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి వైసీపీ ఎమ్మెల్సీలు చాలామంది జట్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారా, చంద్రబాబు దగ్గరికి వెళ్తారా, ఇవన్నీ చాలా ఉంటాయి కథ రాబోయే రోజులు.
హ్మ్. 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 ఒక రకంగా hundred percent success first time Pawan Kalyan గారికి ఈ ఎన్నికల్లో అని అనుకోవాలి. ఓటు ట్రాన్స్ఫర్ వల్ల జరిగిందా ఇది భారీగా? jagan వ్యతిరేకత ఎంతవరకు ఈయన కలిసి వచ్చింది? కూటమి కట్టడం వల్లే ఈ తరహా విజయం ఆయన సొంతమైందా?
పవన్ కళ్యాణ్ వేవ్ అనాలి ఇది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్నది ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎవరిది లేదు.
హ్మ్.
One seventy five why not one seventy five అంటే Why not twenty one వచ్చేసింది అక్కడ.
హ్మ్. అసలు ఆ పాట ఆ మాట అనలేదు కూడా ఆయన.
అనలేదు, రెండు ఎంపీలు గెలవడం, ఏ డెబ్బై ఎనభై అనుకున్న శాతం అనుకున్నటువంటిది ఈ స్థాయిలో ఆయన కూడా ఊహించలేదు.
హ్మ్. అదే కదా! హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన ఊహించి ఉండొచ్చేమో, ఎందుకంటే తీసుకున్నవన్నీ గెలిస్తే అప్పుడు తెలుగుదేశంతో బార్గెనింగ్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది కదా రేపొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పోటీ చేసిన అన్ని చోట్ల గెలవలేదు.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ గెలిచిన సీట్లు తెలుగుదేశం గెలవాల్సిన సీట్లే కదా, బీజేపీ కూడా తక్కువే.
హ్మ్. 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 హ్మ్.
అంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉన్నప్పుడు తను అడిగినటువంటిది సాధ్యం అవుతుంది.
హ్మ్. అంటే మొదట్లో జట్టు కట్టి సీట్లు అనౌన్స్ చేసినప్పుడు చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి జనసేనకి మధ్య కోఆర్డినేషన్ కుదరట్లేదు, సహకరించట్లేదు, ఈ జట్టు ఎంతవరకు కలిసి వద్దని చాలా డౌట్లు రేజ్ అయినాయి. ఇప్పుడు ఈయన విజయం చూస్తే మామూలుగా లేదు. ఇది ఓటు ట్రాన్స్ఫర్ తో వచ్చిన విజయమా, లేదంటే పవన్ ఇండివిజువల్ ఉన్న వేవా, కాపు సామాజిక వర్గం వేవా నేను అడిగేది?
Anti Jagan wave, anti Jagan wave కలిపేసింది అంత, అందులో డౌట్ ఏం లేదు, కలిపింది ఇక్కడ కూటమి.
హ్మ్. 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 అంటే పవన్ సొంత ఎంతవరకు ఉంది, సొంత ఇమేజ్ ఎంతవరకు ఉందని అనుకోవాలి?
అదే కదా ఆ పవన్ ఇనిషియేటివ్ తీసుకోవడం అన్నటువంటి దాన్ని పాజిటివ్ అయింది, jagan వ్యతిరేకత అన్నటువంటిది హైలైట్ అయింది.
హండ్రెడ్ వ్యతిరేకత కలిసి వచ్చింది. హ్మ్. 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 అదే ఈయనకి కలిసి వచ్చింది. కూటమిలో ఇప్పుడు పవన్ కి ప్రాధాన్యత అనేది భారతీయ జనతా, అంటే ముందు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ డిసైడ్ చేయాలా, బాబు గారు డిసైడ్ చేస్తారా?